అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. భారతదేశంలో లెక్కకు మిక్కిలి శివాలయాలు ప్రతి చోట ఉన్నాయి. ఆ శివాలయాలు ఎందుకు అలా ఉన్నాయంటే భక్తులకు శివుడంటే చాలా ప్రాణం. అలాగే భోళా శంకరుడు కదా, తను కూడా భక్తుల కోరికల్ని తీరుస్తూ వాళ్లకు ఎంతో అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంటాడు. ఎందుకు ఇదంతా చెబుతున్నాను అంటే ఇవాళ మీకు ఒక శివాలయాన్ని చూపించబోతున్నాను. ఆ శివాలయం ఎక్కడ ఉంది, ఎలా ఉంది అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నాతో పాటు రండి. ఏమండోయ్, ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ లైక్ చేయండి, ఆ తర్వాత వీడియోను మొత్తం చూసి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. ఇక శివానుగ్రహంతో శివాలయాన్ని దర్శిద్దాం పదండి. ఓం నమః శివాయ. ఇదేనండి ఇందాక నేను చెప్పినటువంటి శివాలయం. మరి ఈ శివాలయం పేరేంటి, ఇది ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? చాలా బాగా కనిపిస్తోంది కదూ ప్రధాన ద్వారము, ఆ గాలిగోపురము. దీని పేరు వచ్చేసి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం అండి. ఇది andhrapradesh రాష్ట్రం కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలో ఉందండి. అదిగో లోపలికి అడుగు పెట్టాము ప్రధాన ద్వారము గుండా. చాలామంది జనం కనిపిస్తున్నారు. ఇక్కడ షామియానాలు వేసి ఉన్నాయి. ఏంటి అని అనుకుంటున్నారా? పెళ్లి జరుగుతోందండి. అందుకనే చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు చాలామంది అక్కడికి వచ్చారు. నేను అక్కడికి ఒక పెళ్ళికి వెళ్ళడం జరిగింది. అందుకనే అక్కడ నాకు శివాలయం కనిపించగానే వెళ్ళాలనిపించింది. వెళ్ళగానే మనసు ఊరుకుంటుందా, వెంటనే వీడియో తీయాలి. కాసేపు అయినా ఒక చిన్న వీడియోనేనండి ఇది, మీకు చూపిద్దామని. చూస్తున్నారు కదా ధ్వజస్తంభం రాతితో ఎలా ఉందో, చాలా చక్కగా ఉందండి. అక్కడ ఒక చిన్న శివలింగాన్ని కూడా మీరు గమనించారు. ఇది వీవర్స్ కాలనీ అనుకుంటానండి నాకు తెలిసి ఎమ్మిగనూరులో. ఒకవేళ ఇది వీవర్స్ కాలనీ కాకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు సరిచేయండి. ఈ యొక్క స్ట్రీట్ పేరు వీవర్స్ కాలనీ మరేంటన్నది. ఇక్కడ పాదాల ఉన్నాయండి, బహుశా ఇవి ఆంజనేయ స్వామి అనుకుంటాను, చెప్పడం మరిచాను. అదిగో ఇది నవగ్రహాల మంటపం. ఈ ఆలయంలో శివుడితో పాటు అలాగే ఆంజనేయ స్వామి, సాయిబాబాల ఉపాలయాలు కూడా ఉన్నాయండి. మనకు ఎదురుగా కనిపిస్తున్నదే ఆంజనేయ స్వామి ఆలయం. అదిగో చూస్తున్నారు కదండి, అది ఆంజనేయ స్వామి ఆలయం. పెళ్ళి కదా, అందరితో హడావుడిగా ఉందన్నమాట. అదిగో చూడండి, ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అదిగో ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, ఆయన కృపకు పాత్రులు కండి. అదిగో పైన చూడండి, సీతారామ లక్ష్మణుల విగ్రహం ఉంది. ఇక్కడ చూడండి, శేషతల్పం మీద కూర్చున్నటువంటి విష్ణువు మహాలక్ష్మి ఉన్నారు. అదిగోనండి, ఇది ఉపాలయంగా చెప్పుకోబడే సాయిబాబా ఆలయం అండి. లోపలే ఉన్నాయి అన్నీ. ఇది సాయిబాబా ఆలయము. నాకు తెలిసి ఆ రోజు గురువారం అనుకుంటానండి, అందుకనే సాయిబాబా ఆలయం దగ్గర భక్తులు ఉన్నారు. అది ఇక్కడ దీపాలు వెలిగించారండి, వరుసగా చిన్న చిన్న దీప ప్రతిమలు వెలిగించారు. అదిగో ఇప్పుడు మనం శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. అదిగో నందీశ్వరుల వారున్నారు. నందీశ్వరుల వారు ఉన్నారంటే అభిముఖంగా శివయ్య ఉన్నట్టే. అదిగో చూడండి, ఎందుకనో మరి ఆ రోజు వాళ్ళు తాళం వేసి ఉన్నారు. అంటే ఒకే పూజారి అనుకుంటా అర్చకుడు అక్కడ ఇక్కడ, అందుకని ఇక్కడ ఆ రోజు గురువారం అని సాయిబాబా ఆలయం దగ్గర ఉన్నారేమో అని అనుకుంటున్నాను. మరి పెళ్ళి హడావుడి ఉందన్న ఉద్దేశమా తెలియదు. మరి ఆ ఆలయాలు అయితే తెలుసున్నాయి, అది తాళం వేసింది, అందుకనే ఆ రకంగా తీయడం జరిగిందండి. పూర్తిగా మీకు శివయ్యను చూపించలేకపోయాను. ఏది ఏమైనా శివయ్యని చూశారు, ఆయన కృపకు మీరు పాత్రలవుతారు తప్పకుండా. ఇది బయట చూడండి, అదిగో ఇక్కడ చూడండి శివయ్య వాళ్ళ కుటుంబం, శివపార్వతులు, అలాగే మన కుమారస్వామి, వినాయకుల వారు ఉన్నారు. చాలా చక్కగా ఉంటుందండి, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇప్పుడు పెళ్ళి కాబట్టి కాస్త హడావుడిగా ఉంది అని తప్పించి మామూలుగా అయితే చాలా ప్రశాంతంగా ఉండొచ్చు ఈ ఆలయంలోకి వస్తే. గమనిస్తున్నారు కదా, అదిగో ఇక్కడ కూడా తులసి మాత, మనం ఆ తులసి ఉన్నదండి, తులసి కోట అంటారు కదా, తులసి కోట ఉంది. ఆ పక్కనే నాగ ప్రతిమలు ఉన్నాయండి. చెట్టు చూశారు కదా, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నాయి. అదిగో నాగ ప్రతిమలు చూడండి. నాగప్రతిమలు అంటే చాలా చోట్ల మనకు ఆలయాల్లో నాగప్రతిమలు సందర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదిగో చూడండి, ఎన్నో నాగప్రతిమలు ఉన్నాయి. దండం పెట్టుకోండి, ఎందుకంటే అన్ని దేవతలు, సకల దేవతల యొక్క ఆశీస్సులు మన మీద ఉన్నప్పుడే మనం ఏదైనా ఒక పనిని తలపెట్టినప్పుడు అది ఫలవంతంగా అవుతుంది, అంటే సక్సెస్ అవుతుందన్నమాట. చూడండి ఇది అన్నమాట. ఇంకా అటువైపు తీద్దామనుకున్నా అక్కడ అంతా భోజనాల్లాగా చేస్తున్నారు, హడావుడి హడావుడిగా ఉంది. అంటే తొందరగా పెళ్ళవడం వల్ల పట్టణాల్లో ఇటు ఊళ్ళల్లో తొందరగా భోజనాలు పెట్టేస్తారు 12 లోపు అలా అన్నమాట. మీ అందరికీ శివానుగ్రహ ప్రాప్తిరస్తు.
చూశారు కదండి శివాలయాన్ని, శివుడితో పాటు ఆంజనేయ స్వామిని, సాయిబాబాని కూడా దర్శించుకున్నాం. చాలా సంతోషం అనిపించింది. అక్కడ పెళ్లి హడావుడి ఉంది, అందుకనే ఆ హడావుడిలో అలా వెళ్ళి ఇలా వీడియో తీయడం జరిగిందన్నమాట. మీ అందరికీ ఆ శివయ్య అనుగ్రహం, అలాగే ఆంజనేయ స్వామి, సాయిబాబాల అనుగ్రహం కూడా మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.